హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఫస్ట్ రామ్ గారి దగ్గరికే వెళ్దాం అనుకుంటున్నా నేను. అడుగుదామా? ఏమేమి అడుగుదాం? అమ్మాయిలందరూ రెడీగా ఉండి ఉంటారు. ఇప్పుడైతే ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళ వైపు నుంచే కాదు, నా మనసులో ఇంత అందంగా ఎలా ఉంటారు, ఎలా ఇలా, ఇది క్రైమ్ కదా మరీను, హార్ట్ బ్రేక్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్న బ్రేకప్ చెప్పేసి మరీ ఇటు చూడాలనిపిస్తుంది. ఓకే, సో యా, అది నిజం, అది కాంప్లిమెంట్.
Thank you.
Question ఏంటి అంటే, ఇప్పుడు ఏంటి అరుస్తున్నారు, అమ్మాయిల నుంచి అరుపులు వస్తున్నట్టున్నాయి అక్కడ. క్వశ్చన్ ఏంటంటే, ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్ మాకు తెలుసు, కానీ డబుల్ ఇస్మార్ట్ ఎలా ఉండబోతున్నాడు? ఏదైనా కనిపించి కనిపించినట్టు, చెప్పి చెప్పనట్టు అలా ఒక హింట్ ఏమన్నా ఇస్తారని.
కనిపించి కనిపించినట్టు, చెప్పి చెప్పనట్టు చెప్పడమే థియేట్రికల్ ట్రైలర్.
ఏదో ఒకటి. డబుల్ ఇస్మార్ట్లో రామ్ పోతినేని గారికి నచ్చింది ఏంటి?
ఆ క్యారెక్టర్ అండి, నాకు ఫస్ట్ నుంచి ఆ క్యారెక్టర్ అంటే నాకు చిన్న కిక్ ఉంటుంది. While watching it on screen, while playing it, నాకు ఇస్మార్ట్ శంకర్ చేస్తున్నప్పుడు కూడా even before people watched it, ఆ క్యారెక్టర్ ప్లే చేయడంలోనే ఒక కిక్ వచ్చింది. I think that's what reflected on screen. నేను అంత ఎంజాయ్ చేశాను కాబట్టి ఆడియన్స్ అంత ఎంజాయ్ చేయగలిగారు అనిపించింది. So I think that's getting back to that was pretty interesting.
Right. ఇక పూరి సార్ దగ్గరకు వస్తే, పూరి సార్తో వర్క్ చేయడం, అది కూడా రెండోసారి వర్క్ చేయడం, అది ఎలా అనిపిస్తుంది? స్మూత్గా ఓఆర్ఆర్ మీద ఒక గేర్లో వెళ్ళిపోతున్నట్టు ఉంటుందా, లేకపోతే దుబాయ్లో డీజర్ సఫారీలో వెళ్తున్నట్టు ఉంటుందా? How it feels?
Puri గారితో లాస్ట్ టైమే చెప్పాను, అదో వేరే కిక్ అది ఆయనతో చేయటం. And I think it's it's very smooth sailing boat అనిపిస్తుంది.
అంతే కదా,
అంటే చుట్టుపక్కల ఎంత పెద్ద పెద్ద వేవ్స్ ఉన్నా సరే ఆయన బోట్లో కూర్చుంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటాం. I think it's a pleasure for any actor, him as a person, him as a director.
correct.
I think he's a sweetheart and yeah, it's always ఆ కిక్ వేరు ఆయనతో పని చేస్తున్నప్పుడు.
రైట్. మీ ఇద్దరిలో బిగ్ బుల్ ఎవరు అనేది మేము you know double iSmart release అయిన తర్వాత తెలుసుకుంటాం. కాకపోతే బాలీవుడ్లో బిగ్ బుల్ లాగా సంజయ్ దత్, సంజయ్ దా.
Hmm.
సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది రామ్ మీకు?
సంజయ్ దత్ గారితో it's he's like a legend కదండి అక్కడ కానీ ఎక్కడైనా. So and he's such a sweetheart. అసలు ఆయన సినిమాలో క్యారెక్టర్కి బయట దానికి అసలు సంబంధం ఉండదు. And the way he treats people కానీ, అంటే బయటికి తీసుకెళ్తున్నప్పుడు మొత్తం ఆయన చేతికి వదిలేయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి రెస్టారెంట్ తీసుకెళ్లారు, ఆయన కొంచెం ఫైవ్ మినిట్స్ లేట్ అయితే మొత్తం ఆర్డర్ చేస్తే ఉన్న ఆర్డర్స్ అన్నీ అసలు ఏంటిది అని చెప్పేసి మొత్తం ఒక రెస్టారెంట్ జనరలీ మెనూ కార్డ్ చూసి ఒకటి పెడతాం, ఆయన ఒక మెనూ కార్డ్ ఆర్డర్ చేస్తారనమాట.
Crazy.
So రెస్టారెంట్లో మెనూ కార్డే కాదు, అండ్ రియల్ లైఫ్లో ప్రతిదీ అలాగే ఉంటుంది. Very larger than life. And అంటే ఆయన అప్పుడప్పుడు చూసినప్పుడు అనిపిస్తుంది ఈయన ఏం చూడలేదు లైఫ్లో అని. So I think he is one person who's experienced everything and who has so much grace and who has so much experience with him. And yeah, it's always an honour working with him.
And the final question ఒకటి, అదేంటి అంటే ఇప్పుడు మేము చూసాం ఇస్మార్ట్ శంకర్లో ఒక చిప్ వేయడం అది జరుగుతూ ఉంటుంది, డబల్ యాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. బట్ అలాగే ఒక హీరో చిప్ ఏదైనా వేసుకోవాలంటే అది టాలీవుడ్కి సంబంధించి ఏ హీరో అనుకుంటున్నారు మీరు that body language కోసం?
నా చిప్పే అప్పుడప్పుడు దొబ్బుతూ ఉంటుంది. సో నా చిప్పే సరిగ్గా పెట్టుకోవాలనిపిస్తుంది అప్పుడప్పుడు.
That's crazy.
కింద పడిపోయిందా అనిపిస్తూ ఉంటుంది, ఎత్తుకుని నా నా చిప్పే పెట్టుకోవాలి.
బట్ లేదు, మీరు పర్ఫెక్ట్ అసలు, ఆ మెమరీ కానీ ఆ క్లారిటీ కానీ అసలు ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. ఏం చెప్తాం చెప్పండి. So ఏదేమైనా I know August ఫిఫ్టీన్త్కి మీరు మామూలు సౌండ్ కాదు, అది ఒక రెయిన్ సౌండ్ వినబోతున్నారు, success sound.
Thank you, thank you.
Kavya,
Hello, how are you?
ఇంత అందమైన అబ్బాయితో ఎప్పుడైనా డైలాగ్ చెప్పేటప్పుడు డైలాగ్ మర్చిపోవడం జరిగిందా? సో ఎలా ఏమయ్యింది? Okay, so you know he's most handsome guy, no working experience with him. So ఎప్పుడైనా డైలాగ్ మర్చిపోవడం అలాంటిది ఏమన్నా, did you forgot any time like dialogue ఎప్పుడైనా మర్చిపోయారా మీరు?
Uh, I think my experience with him was obviously very, very fun. Uh, I had, I didn't forget a dialogue, but um, we used to laugh a lot on set, like crack a lot of jokes and stuff like that. So I think uh, we didn't, we wasted time on that only. We just like simply talking and laughing around. But I don't think I forgot any dialogues as such. But yeah, he's, he's very fun to work with and very easygoing.
Would you like
And I had a blast.
okay this all thing like పాజిటివ్గా వెళ్తుంది కదా, మీమర్స్కి ఏమి కంటెంట్ దొరకట్లేదు. Would you like to tell us something you know naughty thing about Ram? <laughs> ఏదైనా ఉందా?
I don't know any naughty thing about it.
నా okay, he's very calm and cool.
Very calm, cool, nice, fun, jokey.
So okay okay ఇప్పుడు మనం వెరీ నాటీ పర్సన్ దగ్గరికి వెళ్దాము, మోస్ట్ నాటియెస్ట్ పర్సన్.
Yeah.
అక్కడ వేదిక మీద అడిగాను క్వశ్చన్ ఆల్రెడీ, కంఫర్టబుల్గా ఉందా అండి కాస్ట్యూమ్?
నాకా చాలా కంఫర్ట్గా ఉంది.
ఓకే ఓకే సో పూరి గారితో మీరు చాలా సినిమాలు వర్క్ చేయడం జరిగింది, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారు.
అవును అవును.
బట్ ఈ సినిమాలో ఏంటి ఆ యూనిక్ రోల్, ఎలా?
టీజర్ చూసాం కదా, ఎలా ఉంది?
ఆ, అదిరిపోయింది, దాని గురించి ఏం చెప్తాం, ట్రైలర్ అదిరిపోయింది.
మామూలుగా లేదు.
యా
సో ఆగస్టు పదిహేనో తారీఖున థియేటర్లో మనకి డబుల్ స్మార్ట్ ఏంటనేది తెలుస్తుంది.
మార్ రైట్, ఇంకెళ్ళిపోదాం వేదిక మీదకి.
ఏ, సినిమా బోలేగా, మైనే బోలేగా, సినిమా బోలేగా.
ఆ, సినిమా బోలే बोलेगा बोलेगा एकदम ब्लॉकबस्टर के साथ बोलेगा.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.